Kadapa జిల్లాలో సమస్యాత్మకమైన నియోజకవర్గం జమ్మలమడుగులో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు డిఎస్పి యశ్వంత్ తెలిపారు. జమ్మలమడుగు అర్బన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడారు.
ఈ హౌస్ అరెస్ట్ ఆల్రెడీ సుమారు ఒక 78 మెంబర్స్ ని ట్రబుల్ మాంగర్స్ మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళందరినీ కూడా మేము ఎవరైతే గొడవ చేస్తారనుకున్న వాళ్ళందరినీ కూడా మేము ఎటువంటి రిస్క్ తీసుకోకుండా వాళ్ళందరూ కూడా మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక 32 మందిని ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం ప్రివెంటివ్ హౌస్ అరెస్ట్ కోసం. ఒక 6గురిని జిల్లా బహిష్కరణ కోసం కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎవరైతే మనకి ప్రీవియస్ ఎలక్షన్లు, మొన్న ఎలక్షన్ అప్పుడు కానీ ముందు ఎలక్షన్ అప్పుడు కానీ కేసు నుండి మాకు కొంచెం కూడా స్మెల్ వచ్చినా కూడా వీళ్ళకి ఏదైనా అవకాశం ఉంది చేసే వాళ్ళందరినీ కూడా మేము ప్రివెంటివ్ గానే ముందు జాగ్రత్తగానే వాళ్ళందరినీ మా కస్టడీలో తీసుకుంటుంది. జూన్ 4 మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. దీనికి సంబంధించి జూన్ 4 జమ్మలమడుగు టౌన్ మొత్తం కూడా కర్ఫ్యూ 144 సెక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతుంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ఈ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటినీ క్లోజ్ చేయడం జరుగుతుంది. 5 and more persons ఎక్కడ కూడా గుమికూడకూడదు. అన్నీ కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము. అదైతే ఏదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్స్ట్రక్ట్ నాకు కావాల్సి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా ఒక 11 దారుల వరకు కూడా మేము చూసాము. వాటిని అన్నింటినీ కూడా కటాఫ్ చేసి ఎటువంటి మొబిలైజేషన్ కూడా జమ్మలమడుగు టౌన్లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పెట్రోల్ బంక్స్ వాళ్ళకి, ఫైర్ క్రాకర్ షాప్ వాళ్ళకి మేము నోటీస్ జారీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా లూజ్ పెట్రోల్ కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎక్కడ సేల్ చేయకుండా మాకు సహకరిస్తున్నారు ఇప్పటివరకు. అండ్ ఎవరైనా కూడా ఎవరు ఏ పార్టీ గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మలమడుగు టౌనే కాదు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి వీల్లేదు. మనకి 6 వరకు 144 సెక్షన్ MCC code అనేది అమల్లో ఉంటుంది. 6వ తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాను.